టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలైంది. ప్రభుత్వం మాత్రం ప్రజలకు ఇచ్చిన హామీల గురించి, ప్రజలకు సంబంధించినటువంటి ఏ ఏ కార్యక్రమాలు చేయాలనే దానిపైన వాళ్ళు నిమగ్నం ఉంటే మాత్రము టీడీపీకి సంబంధించినటువంటి మీడియా కానివ్వండి, టీడీపీకి సంబంధించినటువంటి పత్రికలు కానివ్వండి, వైసీపీ నాయకులు టార్గెట్గా పనిచేస్తూ ఉన్నాయి. వైసీపీ నాయకులకు సంబంధించి గత ప్రభుత్వంలో ఏవైతే చేశారో అవినీతికి సంబంధించి వాళ్ళ మీద ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కేసులను బయటకు తీస్తూ వాళ్ళైతే రాతలు రాస్తూ ఉన్నారు. అయితే తాజాగా టీడీపీకి సంబంధించి మీడియా బయట పెడుతూ ఉంది. ముఖ్యంగా పుంగనూరుకు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానివ్వండి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి పైన అక్రమంగా వాళ్ళు భూములు లాగేసుకున్నారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి వేల ఎకరాల భూములను వాళ్ళ మీద కొట్టేశారు, అక్కడ కొట్టేశారు, ఇక్కడ కొట్టేశారు అంటూ కూడా ఒకటే విధంగా కథనాలను వండి వారుస్తూ ఉండటంతో దీనిపైన వైసీపీకి సంబంధించినటువంటి ఇద్దరు కీలక నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని మీద చర్యలు తీసుకోవాలని కూడా భావించారు. అయితే ఇప్పటికే దీని మీద సంబంధించినటువంటి వాళ్ళ మీద తప్పుడు కథనాలు ప్రసారం చేసినటువంటి ఏవైతే మీడియా సంస్థలు ఉన్నాయో, ఏవైతే పత్రికలు ఉన్నాయో, ఏవైతే సోషల్ మీడియాకు సంబంధించినటువంటి టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా వింగ్స్ ఉన్నాయో వాటన్నిటికి కూడా నోటీసులను ఇచ్చారు. మేము ఒకవేళ నిజంగానే అక్రమాలకు పాల్పడితే, మేము ఒకవేళ నిజంగానే భూములు కబ్జా చేస్తే, మేము ఒకవేళ ఆ స్కామ్లో వేల కోట్లు దోచేసుకుంటే దానికి సంబంధించి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆ ఆధారాలను వెంటనే బయట పెట్టాలి. లేకపోతే ఒకవేళ మీరు చేసినటువంటి ఆరోపణలన్నీ కరెక్ట్ కాకపోతే మీ మీద యాభై కోట్ల పరువు నష్ట దావా వేస్తామని చెప్పేసి ఆయా మీడియా సంస్థలకి, ఆ పత్రికలకి నోటీసులు ఇచ్చారు. దాని మీద ఆ కంపెనీలకు సంబంధించినటువంటి యాజమాన్యం కొంత లాబింగ్ చేస్తున్నారు, దాని వెనకాల తగ్గారు. ఇది మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము వేసాము, లోకల్గా కొంతమంది చెప్పారు, అక్కడ వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకొని మేము వేసామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ దీని మీద మాత్రము మిథున్ రెడ్డి చాలా సీరియస్గా ఉన్నారు. మిథున్ రెడ్డి దీన్ని మాత్రం వదిలిపెట్టేందుకు కూడా ఆయన సిద్ధంగా లేరు. ఖచ్చితంగా వాళ్ళ మీద ఏవైతే యాక్షన్ ప్లాన్స్ తీసుకోవాలో దానికి సంబంధించి వాటన్నిటికి కూడా ఉంటారని చెప్పేసి కూడా ఆయన కూడా సీరియస్గా చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇంతకుముందు విజయసాయిరెడ్డికి సంబంధించిన అంశం కూడా సోషల్ మీడియాలో కానివ్వండి, ప్రధాన మీడియాలో కానివ్వండి చాలా వైరల్ అయింది. ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన మీడియాలో దాన్ని చాలా పెద్ద ఇష్యూగా, దేశంలోనూ రాష్ట్రంలోనూ ఇంకెటువంటి సమస్యలు లేవన్నట్టు దాన్ని చాలా పెద్ద ఇష్యూగా, కాంట్రవర్సీగా తీర్చిదిద్దే పరిణామం చేశారు. సో ఆయన కూడా దాని మీద చాలా సీరియస్ అయ్యారు. దానికి సంబంధించి ఢిల్లీ కోర్టుకు వెళ్ళారు. ఢిల్లీ కోర్టులో పిటిషన్ వేశారు. దీని మీద నా మీద ఇలా తప్పుడు కథనాలు రాస్తున్నారు, దీనికి సంబంధించిన విచారణ చేయాలని చెప్పేసి చెప్పిన తర్వాత దాని మీద ఢిల్లీ కోర్టు విచారణ జరిపింది. విచారణ జరిపిన తర్వాత ఆయన మీద వచ్చినటువంటి వాస్తవాలు ఏవైతే ఉన్నాయో, ఆయన మీద వచ్చినటువంటి అవాస్తవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పు, అవన్నీ కావాలని ఒక స్పెక్యులేషన్స్ చేసే విధంగా, ఆయన్ని తప్పుదోవ పట్టించే విధంగా, ఆయనకి ప్రతిష్టకి భంగం కలిగే విధంగా చేశాయి ఆ మీడియా సంస్థలు అనే దాని మీద ఆయనకి క్లియర్ చిట్ ఇస్తూ ఒక మెమో అయితే జారీ చేసింది కోర్టు. అయితే దాని మీద పరువు నష్టం దావాకు సంబంధించి కూడా ఆయన పది కోట్ల పరువు నష్టం దావా వేశారు కొన్ని మీడియా సంస్థల పైన. దాని గురించి కూడా విచారణ జరగాల్సి ఉంది. ఆ విచారణ జరిగిన తర్వాత ఆ పరువు నష్టం దావాకు సంబంధించి ఏ ఏ కంపెనీల మీద, ఏ ఏ ఛానల్స్ మీద ఆయన పరువు నష్టం దావా వేశారు, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాలి. ఆ ఇష్యూ తర్వాత మరొక అంశము తాజాగా ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నటువంటి ఒక అంశము దువ్వాడ శ్రీనివాస్.
దువ్వాడ శ్రీనివాస్కు సంబంధించి ఆయన కుటుంబం సంబంధించి ఒక ఆస్తులకు సంబంధించో లేదంటే రాజకీయ పరంగానో కొన్ని విభేదాలు జరుగుతున్నాయి. ఆ కుటుంబంలో ఒక వేరే వ్యక్తి మధ్యలో ఎంటర్ అయ్యి దాన్ని ఒక థర్డ్ పార్టీ అంటే ముగ్గురు మధ్య రాజకీయము డబ్బు పరంగా మీడియా ప్రధానంగా ఈ ఇష్యూని హైలైట్ చేస్తూ వస్తుంది. ఆయన వైసీపీ ఎమ్మెల్సీ కావడము, ఉత్తరాంధ్రకు సంబంధించి శ్రీకాకుళం సంబంధించి కీలక నేతగా ఉండటము, ఇవన్నీ ఒక పెద్ద ఇష్యూగా క్రియేట్ చేస్తూ రాజకీయ పరంగా లబ్ధి చేకూర్చాలి. గతంలో ఏదైతే ఈ మీడియా సంస్థని టార్గెట్ చేస్తూ ఈ మీడియా సంస్థ అధినేతలను టార్గెట్ చేస్తూ ఎవరైతే మాట్లాడుతూ వచ్చారో, వీళ్ళందరినీ ఎవరైతే కామెంట్ చేస్తూ వచ్చారో వాళ్ళందరినీ ఇప్పుడు వదిలిపెట్టకూడదని చెప్పేసి వీళ్ళందరూ బాగా పట్టుబట్టి కక్షగట్టి కూర్చున్నారు. దానికి సంబంధించి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా రోజుకొక్కరుగా బయటకు తీస్తూ తీసుకొస్తూ రోజా అవినీతి చేసింది, పెద్దిరెడ్డి ఎక్కడ భూములు కొట్టేశారు, విజయసాయిరెడ్డికి ఆ మహిళతో అక్రమ సంబంధం ఉంది, దువ్వాడ శ్రీనివాస్ ఈ మహిళతో ఎన్నో కాలంగా అక్రమంగా ఉంటున్నారని చెప్పేసి ఇలాంటి వార్తా కథనాలను వండి పెట్టడంతో దీనివల్ల వేరే విధంగా అంటే వైసీపీకి డ్యామేజ్ జరిగే విధంగా ఉంటుందని చెప్పేసి వైసీపీ తీవ్రంగా భావిస్తుంది. ఈ అంశాలను వెంటనే ఆపాలి, ఈ ఇష్యూస్ని వెంటనే ఆపాలని చెప్పేసి కూడా వాళ్ళు కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. So without any information, without any అంటే సాక్ష్యాలు లేకుండా ఏవైతే వార్తలు వడ్డు వారించారో, ఏవైతే వార్తలు రాశారో, పేపర్లో వేశారో, టెలికాస్ట్ చేశారో వాటన్నిటికీ ఆధారాలు చూపించకపోతే పరువు నష్టం దావా వేయడానికి ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే నోటీసులు కూడా ఇచ్చిన పరిస్థితి అయితే మనం చూస్తూ వచ్చాము. దీని మీద మరి ఆ మీడియా సంస్థలు ఎలా రియాక్ట్ అవుతాయి, దానికి సంబంధించి వీళ్ళు వైసీపీ నేతలు ఇచ్చినటువంటి నోటీసులకు వాళ్ళు రియాక్ట్ అవుతారా, దాన్ని స్పందిస్తారా, లేదంటే ఇలానే కంటిన్యూ చేస్తారనేది మాత్రం చూడాల్సి ఉంది.